మరి అంతేనా కదా మేడం?
అవును సార్.
ఆ ఫస్ట్ సినిమాలనే ఒక హైలైట్గా పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఆమె. నిజంగా సూపర్, చాలా బాగా చేసింది. ఇప్పుడు నువ్వు నీ పేరు చెప్పినావు కదా, చెప్పు ఇంకా గట్టిగా చెప్పాలి తినేటట్టు.
రాధా. రాధా, నా పేరు రాధా.
మందమారే, మందమారిలో ఉంటుంది.
మందమర్రి బస్ స్టాండ్.
మేడం గారు సౌమ్య మేడం, మీరు చెప్పండి చెప్పండి ఇంకా.
ఏం చెప్పాలి?
మేడం గారు నమస్తే అందరికీ. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిలిం పేరు ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు. మంచి కామెడీ సెంటిమెంట్ సినిమా. ఒక తండ్రి కోరిక మేరకు విడివిడిగా ఉంటున్న ఇద్దరు భార్యలు, వాళ్ళను కలిసి ఉండే ప్రయత్నమే ఈ ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు. షూటింగ్ ఇప్పుడే ప్రారంభం చేసినాం. ఒక రెండు మూడు షార్ట్స్ తీసినాము. అదే ఈ గెటప్ అన్నట్టు. ఇందులో నటించడానికి నూతనంగా గట్టాన్న, అంతేనా? గట్టాన్న ఎనర్జీ, ఫుల్ ఎనర్జీ ఉంది. మస్తుగా చేద్దాం, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, చూడాలి తెర మీద. ఇంకా చూ చూసినాక చెప్తా. ఇప్పుడైతే ఎనర్జీ ఉన్నాడు. ఇకపోతే సీనన్న, సీనన్న అయితే నెంబర్ వన్ క్యాండిడేట్, మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ నాలుగైదు సినిమాలలో ఉన్నాడు. మంచి వ్యక్తి, బాగా చేస్తాడు, సూపర్. ఇకపోతే మేడం కొత్తగా ఫస్ట్ టైము మన మూవీలో తొలి పరిచయం.
నమస్తే.
మేడం పేరు
రాధా.
రాధా. ఫస్ట్ టైము ఏ విధంగా తన నటన ఏ విధంగా చేస్తుందో చూద్దాం మనందరం. ఇంకా సెట్స్ మీదకి పోయినాక నీకు చూపెడతా. పూర్తిగా మేడం గారు మా సౌమ్య మేడం, మేడంకు కొంచెం దగ్గరకు ఉంది. మేడంకు ఇది రెండో సినిమా, మన ఛానల్లోనే రెండో సినిమా. మొదటి సినిమా దేవుడిచ్చిన కొడుకు ఎక్సలెంట్ చేసింది. ఆమెకు అది ఫస్ట్ సినిమానే మరి, అంతేనా కదా మేడం?
అవును సార్.
ఆ ఫస్ట్ సినిమాలనే ఒక హైలైట్గా పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఆమె. నిజంగా సూపర్, చాలా బాగా చేసింది. ఇప్పుడు నువ్వు నీ పేరు చెప్పినావు కదా, చెప్పు ఇంకా గట్టిగా చెప్పాలి వినేటట్టు.
రాధా. రాధా, నా పేరు రాధా.
మందమారే, మందమారిలో ఉంటుంది.
మందమర్రి బస్ స్టాండ్.
మేడం గారు సౌమ్య మేడం, మీరు చెప్పండి చెప్పండి ఇంకా.
ఏం చెప్పాలి?
మేడం గారు శ్రీరాంపూర్లో ఉంటుంది.
శ్రీరాంపూర్.
అన్న మేడారం ఉంటాడు, ఈ అన్న మందమారిలో ఉంటాడు. సో మేము ఇక టగటగ పోయి షూటింగ్ ప్రారంభం చేస్తాం. మీరందరూ తప్పకుండా చూసి లైక్ చేయండి, చూడండి, చూస్తూనే ఉండండి. kasipetaswamy YouTube channel Mandamarri. ఈ మూవీ తీసిన సినిమా మందమర్రి సినిమా ఈ ఛానల్లోనే వస్తుంది, తప్పకుండా చూడండి. అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అదేవిధంగా ఒక్క నిమిషం ఉండు అన్నట్టు పోయి ఆ మలేషియా నెట్ పంపి, ఒక్క నిమిషం ఫ్రేమ్ సెట్ చేసుకో. వచ్చే మలేషియా దా దా, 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 దగ్గర. మల్లేష్ అన్న లారీ నడుపుతాడు, బాగా ఇంట్రెస్ట్ ఉన్నది. మూడు రోజులు మూడు రోజులు మూడు మూడు రోజులు అవుతుంది అన్న మనకు. అన్న చేద్దాం చేద్దామని అన్న బాగానే నాకు ఫోర్స్ చేసిండు. ఇక తప్పకుండా ఈ అన్నను పిలిపించండి, ఇక లాభం లేదని చేద్దాం, ఎట్లా చేస్తాడో చూద్దాం. అన్న కూడా ఫస్ట్ టైమే. ఏం పేరే?
చిప్పకుర్తి మల్లేష్.
గట్టి చెప్పు.
చిప్పకుర్తి మల్లేష్.
ఓకే బ్రదర్, అందరు కూడా చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri.